చందుర్తి మండలం కిష్టంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి మోకినపల్లి దేవరాజు మంగళవారం రోజున వాడవాడలా తిరుగుతూ పెద్ద ఎత్తున ప్రచారాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ తరపున దేవరాజు కిష్టంపేట గ్రామ సర్పంచ్గా బరిలో ఉన్నారు. సామాజిక సేవకుడిగా దేవరాజుకు మద్దతుగా ప్రచారం గ్రామంలో ఊపందుకుంది. గ్రామ సర్పంచ్గా తనకు ఓట్లు వేసి గెలిపిస్తే vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆశీర్వాదంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు అందుబాటులో ఉండి అందరి కష్ట సుఖాల్లో తోడుంటానని, అన్ని వర్గాల ప్రజలకు పార్టీలకు అతీతంగా పనిచేస్తానని దేవరాజు తెలిపారు.
ఏ వ్యక్తి
గుర్తు మంచిది, ఏ వ్యక్తి మంచోడు, ఏ గుర్తు మంచిది, ఏ గుర్తు మంచిది,
గుర్తు మంచిది,
ఏ వ్యక్తి మంచోడు.
కిష్టంపేట గ్రామ ప్రజలకు, గ్రామ మహిళా తల్లులకు, గ్రామ పెద్దలకు, గ్రామ యువకులకు నా శిరసు వంచి నమస్కరిస్తూ కిష్టంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు 2వ నెంబర్ కత్తెర గుర్తు. కత్తెర గుర్తుపై ఓటు వేసి మీ ఆశీస్సులతో భారీ మెజార్టీతో నాకు అవకాశం ఇస్తారని మీ పాదాలకు నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. ఇక్కడ ప్రధాన సమస్య కిష్టంపేట ఏంటంటే మనకు బండపల్లి నుండి రామారావుపల్లి వరకు ఆ రోడ్డు చేసే బాధ్యత ఆది శ్రీరణ గారు తీసుకున్నారు కాబట్టి ఆయన ఆధీనంలో ఆ రోడ్డు చేస్తారని నాకు మాట ఇచ్చాడు. ఇంకా వాటర్ ప్లాంట్ త్వరలో సీనన్న కొత్తది, అది రిపేరింగ్ ఉంది కాబట్టి పాతది అది పనిచేయకపోవడం వలన కొత్తదానికి అడిగితే ఆయన ఇస్తా అని చెప్పి త్వరలో ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు.
కొత్తది
అది చేస్తాం. ఇంకా గ్రామ పంచాయతీ కూడా దాన్ని కూడా ప్లాన్ చేసుకున్నా, అది కూడా ఇస్తాడని సీనన్న నీకు కిష్టంపేట గ్రామానికి ఏమేమి అవసరమో అది తప్పకుండా నువ్వు ప్రజలకు హామీ ఇవ్వు, తప్పకుండా ప్రజలకు హామీ ఇవ్వు.
మహిళా సంఘం ఆఫీస్.
నేను నీకు నిధులు ఇచ్చి నీకు గ్రామాభివృద్ధికి నేను తోడుగా ఉంటానని చెప్పి యాదసీనన్న నాకు మనస్ఫూర్తిగా చెప్పిండు. కానీ దయచేసి మీరందరూ నాకు అవకాశం ఇచ్చి భారీ మెజార్టీతో మీ ఓటు వేసి నన్ను దీవిస్తారని వేడుకుంటున్నాను. గెలిచిన తర్వాత ఆనందం కోసం కాదు, అభివృద్ధి కోసం ఓటు వేయండి. గ్రామ అభివృద్ధి నా ప్రధాన ఎజెండా. నా భవిష్యత్తు వాగ్దానాలు, గ్రామ అభివృద్ధికి లక్ష్యాలు: రోడ్డు నిర్మాణాలు, కిష్టంపేట బండపల్లి మధ్యలో link road, Kishtampet Ramaraopalli link road మరియు కిష్టంపేట నుండి ఎన్గల్ గ్రామానికి లింక్ రోడ్డు గురించి ప్రత్యేక శ్రద్ధ వహిస్తా. ఇందిరమ్మ ఇండ్లు గ్రామంలో అర్హులందరికీ డబుల్ బెడ్రూము ఇండ్లు వచ్చే విధంగా కృషి చేస్తా. పాడి రైతుల కోసం ప్రత్యేక చొరవ చూపెడతా. శిశు రోడ్ల నిర్మాణం గ్రామంలో ప్రతి గల్లీకి శిశు రోడ్డు నిర్మాణానికి చేపడతాను. మరియు వీధి దీపాల కోసం కృషి, ప్రతి ఇంటికి మినరల్ వాటర్ కృషి చేస్తారు. యువకులు విద్యార్థులకు గ్రంథాలయం నిర్మాణం, గ్రామానికి ఇంటర్నెట్ సౌకర్యం, సీనియర్ సిటిజన్లకు గ్రామంలో అర్హులందరికీ పెన్షన్ కోసం కృషి చేస్తాను. పెన్షన్దారులందరికీ గ్రామంలోనే పెన్షన్ తీసుకునే విధంగా మినీ బ్యాంక్ ఏర్పాటు చేస్తాను. మెగా హెల్త్ క్యాంపు నిర్వహణ, ఉచిత వైద్య శిబిరాలు, గ్రామంలోని ఆడబిడ్డలకు ఊరు ఆడబిడ్డ అనే ప్రత్యేక పథకం కింద పెళ్లి చేసుకొని మీ పిల్లల పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళే మహిళలకు ఒక చీర 5,116 రూపాయలు కానుకగా ఇస్తాను. మీ పిల్లల విద్య, వారి విధానాల పట్ల ప్రత్యేక శ్రద్ధ, వారి భవిష్యత్ నిర్మాణంలో బలమైన కృషి, యువకులకు గ్రామంలో ఓపెన్ జిమ్ ఏర్పాటు కృషి, క్రీడా ప్రోత్సాహంలో భాగంగా క్రికెట్, కబడ్డీ టోర్నమెంట్ కోసం క్రీడా సామాగ్రి దుస్తులు పంపిణీ, ఉపాధి హామీ కూలీలపై పైన ప్రత్యేక శ్రద్ధ, మెరుగైన సౌకర్యాలు. మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి నన్ను మోకనపల్లి దేవరాజును భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు వేడుకుంటున్నాను. మీ ఇంటిలో నేను ఒక కుటుంబ సభ్యునిగా, మీ ఇంటిగా సేవకునిగా పనిచేసి మీరు అవకాశం ఇస్తే చేస్తాను.
పేట గ్రామ ప్రజలకు, మహిళలకు, పెద్దలకు, చిన్నలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ కిష్టంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ముకరంపల్లి దేవరాజు బరిలో ఉన్నాడు. మీరందరూ దయచేసి అతన్ని అత్యధిక మెజార్టీతో కత్తెర గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. ఎందుకంటే సీనన్న అండదండలు ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి ఏ పనులన్నా 5 నిమిషాలు ఏ పనులన్నా మనకు చేసి పెడతాడు. అందుకోసం మీరు గ్రామ ప్రజలందరూ ఆలోచించి కిష్టంపేట అభివృద్ధి చెందాలంటే, కిష్టంపేటలో ఎంత 10 ఏళ్ళు వెనకబడిపోయింది, ఎక్కువ అభివృద్ధి కూడా లేదు. 4 సీసీ రోడ్లు తప్ప కిష్టంపేట ఊళ్ళో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మనకు అభివృద్ధి అవకాశం వచ్చింది. సీనన్న మనకు ఎమ్మెల్యే ఉన్నాడు. ఎలాంటి పనులైనా ఎన్ని ఎన్ని లక్షలైనా మనకు చేసి పెడతాడు. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించి ఓటు వేయంగా ఒకసారి ఆలోచించి కత్తెర గుర్తుపై ఓటు వేయాలి. మీకు ఇందిరా మిల్లు కానీ పెన్షన్లు కానీ ఎలాంటి ఏ పనులు కావాలన్నా ఇప్పుడు సంవత్సరానికి ఒక 30 ఇళ్ళు ఇప్పుడు నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్లో మనకు ఇందిరా మిల్లు ఎక్కువ శాంక్షన్ అవుతాయి. అందరు మీరు ఆలోచించి కత్తెరపై ఓటేసి దేవరాజుని అత్యధిక మేరతో గెలిపిస్తారని ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ తప్పకుండా మీరు ఓటేసి ఆశిస్తున్నాం.
ప్రజలందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఊరి అభివృద్ధి ధ్యేయంగా ఊరి కోసం పాటుపడి ఎల్లవేళలా కృషి చేయడానికి ముందుకొస్తున్న దేవరాజు. ఎందుకంటే లంచగొండితనం కాకుండా ఇప్పుడు మన సీసీ రోడ్లు కానీ, ఇంతకుముందు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఎలాంటి ఒక ఎవరితోని ఒక రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టే విధంగా ఎల్లవేళలా కృషి చేస్తామని మా బండపల్లి కిష్టంపేట లింకు రోడ్డు కానీ, రామరావుపల్లె కిష్టంపేట లింకు రోడ్డు కానీ, మిగతా సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ చేస్తానని, కంపల్సరీ మీ వెంట ప్రతి విషయంలో మీ వెన్నుండి ఉంటానని దేవరాజు గారు శిరస్సు వంచి నమస్కరించి ఓటు అడుగుతున్నారు. కత్తెర గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటును మాకు వేయాలని హృదయపూర్వకంగా అడుగుతున్నాం.